హాయ్ అండి, welcome to Kumari creations. ఈరోజు మనం ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ గర్ల్స్కి జీన్ పైకి సింగిల్ పీస్ టాప్ అండి, సింగిల్ పీస్ క్రాస్ టాప్ ఎలా స్టిచ్ చేయాలో చూద్దామండి. దీనికోసం నేను వన్ మీటర్ లైనింగ్ తీసుకున్నాను. ఇది డిజైనర్ క్లాత్ అండి, ఇది కూడా నేను వన్ మీటర్ తీసుకున్నాను. ఫస్ట్ ఇప్పుడు ఎలా కట్ చేయాలో చూద్దామండి. మనం తీసుకున్న వన్ మీటర్ క్లాత్ని ఈ విధంగా క్రాస్గా వేసుకోవాలండి. ఇలా ఒక కార్నర్కి ఫోల్డ్ ఫోల్డింగ్ వచ్చేటట్టు ఈ విధంగా క్రాస్గా వేసుకోవాలి పీస్ని. మనం తీసుకున్న టాప్ పొడవు వచ్చి ఎయిటీన్ ఇంచెస్ అండి. అలాగే లూజ్ వచ్చి చెస్ట్ లూజ్ మనకి ట్వంటీ ఫోర్ ఇంచెస్. ఈ మెజర్మెంట్స్తో టాప్ కట్ చేద్దాం. ఇలా క్రాస్గా వేసుకున్నామండి. మనకి ఈ కార్నర్ ఉంది కదా, ఫైవ్ పై వైపు కార్నర్ మనకి ఒక ఫైవ్ ఇంచెస్ వచ్చిన దగ్గర నుంచి మనం టాప్ పొడవుని స్టార్ట్ చేయొచ్చండి. ఎందుకంటే నెక్ విడ్త్ టూ ఇంచెస్, అలాగే మిగిలింది మనకి షోల్డర్కి సరిపోతుంది కాబట్టి ఒక ఫైవ్ ఇంచెస్ వచ్చిన దగ్గర నుంచి మనం టాప్ పొడవు తీసుకోవడం స్టార్ట్ చేయొచ్చు. ఇక్కడ మనకి నెక్ ఇంకా షోల్డర్ ఈ రెండు వస్తే సరిపోతాయి. మీకు డౌట్ ఉంటే five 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 and half నుంచి కూడా మనం టాపు ఇక్కడి నుంచి స్టార్ట్ చేయొచ్చండి. ఇంక ఈ పై పీస్ మనకి వేస్ట్ అయిపోతుంది. ఇక్కడ నుంచి టాప్ పొడవు వచ్చి మనకి ఎయిటీన్ ఇంచెస్ అండి. ఎయిటీన్ ఇంచెస్కి పొడవు మార్క్ చేసుకుందామండి. ఎక్స్ట్రా మనం పై వైపు కింద వైపు స్టిచ్చింగ్ కోసం వన్ ఇంచ్ అంటే టోటల్గా మనం నైన్టీన్ ఇంచెస్కి పొడవును మార్క్ చేసుకున్నాం. ఇప్పుడు నెక్ విడత అండి. నెక్ విడత వచ్చి మనకి చిన్నపిల్లలే కాబట్టి టూ ఇంచెస్ సరిపోతుంది. నెక్ విడ్త్ టూ ఇంచెస్ అండి. అలాగే shoulder two and half two and half shoulder తీసుకున్నాం. ఇంకా ఇక్కడి నుంచి మనం చంక పొడవు వచ్చి ఫోర్ అండ్ హాఫ్ అండి. ఈ టూ అండ్ హాఫ్ నుంచి ఫోర్ అండ్ హాఫ్ వరకు ఈ విధంగా మార్క్ చేసుకుందాం. చెస్ట్ లూజ్ అండి. చెస్ట్ లూజ్ వచ్చి మనం చంక ఎక్కడైతే మార్క్ చేసుకున్నామో అక్కడే చంక చెస్ట్ లూజ్ కూడా తీసుకోవాలి. చెస్ట్ లూజ్ వచ్చి మనకి ట్వంటీ సిక్స్ ఇంచెస్ అండి. ట్వంటీ సిక్స్ని మనం నాలుగు భాగాలు చేస్తే సిక్స్ అండ్ హాఫ్ వస్తుంది. తీసుకున్న మనం చెస్ట్ లూజు సిక్స్ అండ్ హాఫ్కి వన్ ఇంచ్ యాడ్ చేసుకుని సెవెన్ అండ్ హాఫ్కి మనం లూజ్ మార్క్ చేసుకుంటున్నాం. ఈ విధంగా సెవెన్ అండ్ హాఫ్కి మార్క్ చేసుకుని బాక్స్ని ఇక్కడ వరకు చెస్ట్ లూజ్ వరకు ఈ విధంగా కలిపేసుకుందామండి. ఇంకా నడుము లూజ్ అండి. నడుము లూజ్ వచ్చి మనకి నైన్ ఇంచెస్ దగ్గర తీసుకుంటున్నాం. మనం టాప్ పై వైపు నుంచి నైన్ ఇంచెస్ ఎక్కడైతే ఉందో నైన్ ఇంచెస్ దగ్గర మనం నడుము లూజ్ తీసుకుంటున్నాం. నడుము లూజ్ వచ్చి మనకి ట్వంటీ ఫోర్ ఇంచెస్ అండి. ట్వంటీ ఫోర్ అంటే ట్వంటీ ఫోర్ని నాలుగు భాగాలు చేస్తే సిక్స్ ఇంచెస్ వస్తుంది. ఎక్స్ట్రా వన్ ఇంచ్ యాడ్ చేసుకుని సెవెన్ ఇంచెస్కి మనం నడుము లూజ్ కోసం మార్క్ చేసుకున్నాం. మనం ఆల్రెడీ మార్క్ చేసుకున్న చెస్ట్ లూజ్ నుంచి నడుము లూజ్ వరకు ఈ విధంగా మార్క్ చేసుకుందామండి. ఇప్పుడు చంక రౌండ్ అండి. చంక రౌండ్ కోసం మనం ఆల్రెడీ బాక్స్ మార్క్ చేసుకున్నాం కదా, కార్నర్లో వన్ ఇంచ్కి మార్క్ చేసుకుని ఈ విధంగా చెస్ట్ లూజ్ వరకు చంక రౌండ్ని మార్క్ చేసుకుందాం. ఇంకా extra one and half inch మనం ఎక్స్ట్రా వన్ అండ్ హాఫ్ ఖర్చుల కోసం అండి. నడుము లూజ్ దగ్గర కూడా అదే వన్ అండ్ హాఫ్ మనం ఖర్చుల కోసం మార్క్ చేసుకుందాం. ఇక్కడి నుంచి మనం పొడవు కోసం మార్క్ చేసుకుందామండి. ఆల్రెడీ మనం నైన్టీన్ ఇంచెస్ పొడవు మార్క్ చేసుకున్నాం కదా, అదే కార్నర్ నుంచి మనం నైన్టీన్ ఇంచెస్కి చుట్టూ మార్క్ చేసుకుందామండి. ఈ విధంగా మనం మార్క్ చేసుకున్న ఈ ఫోల్డింగ్ వైపు నుంచి ఈ కార్నర్ దగ్గర నుంచి మనం నైన్టీన్ ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకుందాం. ఇప్పుడు మనం నడుము లూజ్ కోసం మార్క్ చేసుకున్నాం కదండి, నడుము లూజ్ దగ్గర నుంచి ఈ విధంగా క్రాస్గా మార్క్ చేసుకుని మనకి నైన్టీన్ ఇంచెస్ ఎక్కడి వరకు అయితే వచ్చిందో ఈ నైన్టీన్ ఇంచెస్ నుంచి ఈ విధంగా రౌండ్గా మార్క్ చేసుకుందాం. మనం ఈ రౌండ్ తీసుకునేటప్పుడు ఈ కార్నర్ నుంచే మార్క్ చేసుకోవాలండి. చుట్టూ కూడా మనం ఇదే కార్నర్ నుంచి మార్క్ చేసుకోవాలి నైన్టీన్ ఇంచెస్కి. ఆల్రెడీ మనం నెక్ విడ్త్ టూ ఇంచెస్ తీసుకున్నాం కదండి. నెక్ పొడవు వచ్చి మనం ఫోర్ ఇంచెస్ అండి. ఈ విధంగా ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా బాక్స్ డ్రా చేసుకుందాం. మనం కార్నర్లో ముప్పావు ఇంచ్ అండి, వన్ ఇంచ్ కూడా అవసరం లేదు. మనం ముప్పావు ఇంచ్ మార్క్ చేసుకొని నెక్ రౌండ్ తీసుకుందామండి. ఇప్పుడు ఇది మనకి ఒకటే పార్ట్ వస్తుంది, కట్ చేసేసుకుందామండి. ఈ విధంగా ఒక పార్ట్ కట్ చేసుకుందామండి. మనకి మిగిలిన పీస్ ఉంది కదా, మిగిలిన పీస్ని కింద వైపు నుంచి ఈ విధంగా క్రాస్గా వేసుకుని సేమ్ అండి, మనకి ఫ్రంట్ బ్యాక్ కూడా రావాలి కాబట్టి సేమ్ ఇంకొక పీస్ ఇలాగే కట్ చేసేసుకుందాం. ఈ విధంగా టూ పీసెస్ కట్ చేసుకుందామండి. మనకి చంక లూజ్ దగ్గర టక్స్ పెట్టుకుందాం. ఇది ఫ్రంట్ అలాగే బ్యాక్ టూ పీసెస్ కట్ చేసుకున్నాం. ఇప్పుడు మెయిన్ క్లాత్ కట్ చేసుకుందామండి. ఇది మెయిన్ క్లాత్ అండి. దీన్ని కూడా మనం ఈ విధంగా క్రాస్గా వేసుకున్నాము. ఇలా లైనింగ్ పీస్ పెట్టి ఇది కూడా కట్ చేసుకుందామండి. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నానండి. మనకి లైనింగ్ కంటే కిందకు ఉండాలి కాబట్టి ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఇంకొక పార్ట్ కూడా సేమ్ ఇలానే తీసుకుందాం. ఈ విధంగా టూ పీసెస్ మనం మెయిన్ క్లాత్ కూడా కట్ చేసుకున్నామండి. మనకి హ్యాండ్స్ ఏం అవసరం లేదు. ఇంకా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అండి, మనకి వన్ మీటర్ క్లాత్లో ఇంకా ఎక్స్ట్రా ఉంది కదా, దీన్ని ఈ విధంగా నాలుగు మడతలు వేసుకుంటున్నాను. ఇలా నాలుగు మడతలు వేసుకుని సమానంగా కట్ చేసుకుందామండి.
ఇక్కడ నుంచి మనం ఆల్రెడీ నెక్ తీసుకున్నాం కదండి, సేమ్ అలానే టూ ఇంచెస్ విడ్త్ అలాగే ఫోర్ ఇంచెస్ పొడవండి. మనం నెక్ ఎంత అయితే తీసుకున్నామో అంతే ఈ విధంగా నెక్ మార్క్ చేసుకుందాం. రౌండ్ నెక్ అండి. ఇక్కడ నుంచి నెక్ కింద నుంచి అండి కేప్ అండి, దీనికి పొడవచ్చి మనం ఫైవ్ ఇంచెస్ తీసుకుంటున్నాం. ఇదే ఫైవ్ ఇంచెస్ మనం చుట్టూ నెక్ దగ్గర నుంచి, మనం ఆల్రెడీ నెక్ రౌండ్ తీసుకున్నాం కదండి, ఆ రౌండ్ దగ్గర నుంచి ఇలా చుట్టూ మనం ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసుకొని రౌండ్గా కట్ చేసుకుందామండి. మనకి రెండు నాలుగు మడతలు వేసుకున్నాం కాబట్టి ఫ్రంట్ బ్యాక్ కూడా సరిపోతుంది. కట్ చేసేసుకుందాం. ఇప్పుడు స్టిచ్చింగ్ చూద్దామండి.